హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము కరుణాపురం వెళ్ళామండి. అక్కడ వీడియో తీశాను. ఫస్ట్ అయితే ఆటోలో స్టార్ట్ అయిపోయాము. ఏరోని చూడండి, పిలిస్తే చూస్తున్నాడు వీడియో తీసినప్పుడు. మమ్మల్ని కూడా చూపించాను. తర్వాత నాదపది తర్వాత ఆటోలో దిగి స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. స్టేషన్లో ట్రైన్ కోసం చూస్తున్నామండి. ట్రైన్ వస్తుంది.
వెనకకుండు వెనకకుండు.
ఈ ట్రైన్లో ఇదే ఫస్ట్ టైం అండి పిల్లలతో. అయితే లక్కీని అదే అడుగుతున్నాను.
ఫస్ట్ టైం ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అమ్ములు?
సూపర్.
సూపర్ ఉందా నీకు లక్కీ? భయం అవుతుందా?
భయం అంట లక్కీకి ఫస్ట్ టైము.
నాకేం భయం అవుతుంది, నాకేం భయం.
నీకేం భయం నీకేం భయం అవుతలేదా?
అమ్ములకి ఏం భయం లేదట.
ఏంటి అవి సమోసానా?
ట్రైన్ అవుతుంది మమ్మీ, ట్రైన్ అవుతుంది.
ట్రైన్ ఆగుతుందా నాని? ఆగుతుంది. స్టేషన్ స్టేషన్ కల్లా స్టేషన్ స్టేషన్ కల్లా ట్రైన్ ఆగుతుంది.
రాత్రి అవుతుందా?
మా అమ్ములు అయితే ట్రైన్లో ఎదురైందల్లా కొనివని ఒకటే అల్లరి. అదేంటిది మా అమ్ములు?
Biscuit cream.
తిని తిని.
కాజీపేట స్టేషన్ అయితే వచ్చేసిందండి. మేము దిగే స్టేషన్. ఎక్సలేటర్ ఫస్ట్ టైము, పిల్లలు భయపడ్డారు, చాలా భయపడిపోయిందండి. మెల్లిగా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత ఇక షాప్ కనబడితే మళ్ళీ ఆగుతారా, మళ్ళీ అదే పని కొనిమని. సరే అనేసి కొనిచ్చిన తర్వాత ఇక బయటికి అయితే వెళ్ళిపోతున్నామండి స్టేషన్లో నుంచి. స్టేషన్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఆటో తీసుకొని మళ్ళీ తినాలి కదండి, ఆకలి అవుతుందనేసి ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ చేసామండి. ఏం తిన్నామంటే చూడండి, అడుగుతాను మేము.
లక్కీ ఏం తింటున్నావు?
Chicken biryani.
Chicken బిర్యానీయా? నువ్వు మమ్మీ? చికెన్ రైసా? నువ్వు మమ్మలు?
Chicken biryani.
Chicken బిర్యానీయా? నాది వచ్చేసి నార్మల్ చికెన్.
తిన్న తర్వాత మళ్ళీ బస్సులో స్టార్ట్ అయ్యామండి. కాజీపేట నుంచి మళ్ళీ కరుణాపురం.
మేము ఇవాళ కన్నాపురం పోతున్నాము. మమ్మీ నాకు చూపి. అన్నయ్య అన్నయ్య
ఇక అక్కడి నుంచి అయితే కరుణాపురం వెళ్తున్నామండి. కరుణాపురం వచ్చేసాము. చర్చి ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా బాగుంది చర్చ్. చూడండి, ఇది క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం, కరుణాపురంలో ఉంటుంది.
చర్చ్ లోపల అయితే ఇంకా చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం విజిట్ చేశామండి పిల్లలతో కలిసి. నేను ఇదే ఫస్ట్ టైం. పిల్లలు పుట్టిన తర్వాత ట్రైన్ ప్రయాణం అయితే, అంటే లక్కీ పుట్టినప్పుడు చేశాను కానీ చిన్నప్పుడు అండి తెలీదు. మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం జర్నీ అని చెప్పాలి. ఓకే, మందిరం లోపలికి అయితే వెళ్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంది మందిరం. ప్రేయర్ కూడా చాలా బాగుంది. చాలామంది వచ్చారండి జనాలు. ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళాం మేము. అది మంత్లీ సెకండ్ ట్యూస్డే రోజు జరుగుతుందంట. అయితే ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళామండి. చాలామంది జనాలు వచ్చారు. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. చాలా సంతోషం అనిపించింది చర్చ్లో. ఇది చర్చ్ అండి. లోపల సాంగ్ అయితే పాడుతున్నారు. అప్పుడు కొంచెం వీడియో అలా తీసానండి లోపల చర్చ్ అంతా. ఇక ఫస్ట్ టైం కదా, కొత్త ప్లేస్ కదా, కుదురుగా కూర్చున్నారండి ఒక చోట. లేకపోతే అయితే ఎప్పటికీ తిరగడమే, అదే అల్లరి. ఇది లోపల అండి డోమ్ ఇది. తర్వాత అయ్యగారు అయితే పాల్సిన అయ్యగారు అయితే వచ్చారు, మెసేజ్ చెప్పారు. ఓకే, విన్నామండి. తర్వాత మళ్ళీ బయటికి ప్రేయర్ అయిపోయాక వచ్చామండి. ఇవి అక్కడ తీసిన స్నాప్స్. మార్నింగ్ అయిపోయింది, నైట్ అంతా ఉన్నాము ఓవర్ మార్నింగ్. మళ్ళీ అక్కడ నుంచి పాల్సనయ్య గారి ఫస్ట్ చర్చ్కి వెళ్ళామండి. ఆయన ఫస్ట్ స్టార్ట్ చేసిన చర్చ్కి వెళ్ళాము. అక్కడ కూడా చూసి వచ్చాము. అక్కడ కూడా కొన్ని స్నాప్స్ దిగాము, కొన్ని వీడియోస్ తీసాము. ఇక్కడ చర్చ్ కూడా చాలా బాగుంది. దీనికంటే ఒక వన్ కిలోమీటర్ దూరంలో లోపలికి ఉంటుంది. ఇది పాల్సనయ్య గారి ఫస్ట్ చర్చ్ అన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ అసలు ప్రజెంట్ అయితే ఇప్పుడు చర్చి జరగట్లేదంట, కానీ అయ్యగారిది ఫస్ట్ చర్చ్ కాబట్టి విజిట్ చేయడానికి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి విజిట్ చేయడానికి అయితే వస్తారట. గార్డెనింగ్ కానీ దేవునివి ఫిగర్స్ కానీ చాలా బాగుంది.
ఇటు చూడు,
మా అమ్ములున్ను లక్కీ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు.
ఇటు చూడురా, ఆడ దించు.
కొత్తగా తీసుకెళ్ళాను ప్లేస్కి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి. చాలా ఫొటోస్ జీసస్వి గార్డెనింగ్లో చాలా చేశారండి.
ఆ.
ఏసన్ సిల్వకు అప్పగించినప్పుడువి, మందిరంలో ఉన్నప్పుడువి, సిల్వ వేసినప్పుడువి, ఆయనను సమాధిలో ఉంచినవి అన్ని ఫొటోస్ ఉన్నాయండి.
తర్వాత మా మమ్మీ కూడా వచ్చారండి. మా మమ్మీతో పాటు అమ్ములు దిగింది ఫోటో. లక్ అయితే ఇక అల్లరే అల్లరి, ఒక్క ఫోటో దిగరా అంటే కూడా దిగలేదు, ఎప్పుడో ఒకసారి. తర్వాత మా తెలిసిన చర్చి వాళ్ళు బిలీవర్స్ వస్తే వాళ్ళు మమ్మల్ని మళ్ళీ కార్లో ఇంటికి తీసుకొచ్చారండి. ఇక మా రిటర్న్ జర్నీ వచ్చేసి కార్లో వచ్చాము. మా చర్చి బిలీవర్సే, వాళ్ళతో పాటు మళ్ళీ కార్లో అయితే మేము ఇంటికి తిరిగి వచ్చామండి. ఇది వాళ్ళదే కారు. ఇక ఫ్రెండ్స్ అయిపోయాక ఇక చూడండి ఎలా ఆడుతున్నారు.
ఓకే, ఇదండి వ్లాగ్.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you అండి. Please subscribe my channel. Thank you.